ఆయన దగ్గర ఇచ్చే మనస్తత్వం ఉంది. మామిడి చెట్టుకు పండ్లు రెండు చెట్లు ఉంటాయి, పండ్లున్న చెట్లు, పండ్లు లేని చెట్లు. పండ్లున్న చెట్టు దగ్గరికి అందరూ పోయి రాళ్ళు వేస్తారు, పండ్లు లేని చెట్టు దగ్గరికి ఎవరైనా పోతారా? పోడు. అంటే రేవంత్ రెడ్డి నీ ఎంబడి తగిలితే హాస్టల్ బిల్డింగ్ కడతావు, పాకెట్ మనీ ఇస్తావనే నీ ఎంబడి తగిలినాం మేము. కాబట్టి స్పందించు, ఇచ్చే వరకు వదిలిపెట్టే ప్రశ్న లేదు. మా చరిత్ర అంతా డిమాండ్ సక్సెస్ అయ్యే వరకు కూడా వదిలిపెట్టారు. ఇంకో డిమాండ్ కూడా పెట్టారు ముఖ్యమంత్రి. మా పిల్లలు చదువుకుంటుర్రు, డిగ్రీ పాస్ అవుతుర్రు, పీజీ పాస్ అవుతుర్రు. మళ్ళా నేను ఈ మధ్య ఊరికి పోయినా, ఊరి సపరేట్ హాస్టల్ పెట్టాలని చెప్పి ముఖ్యమంత్రి గారికి డిమాండ్ చేశాను. ఎందుకంటే ఇన్నేళ్ళు 15 ఏళ్ళు 16 ఏళ్ళు కష్టపడి చదివి మళ్ళా పోయి ఊళ్ళలో వ్యవసాయం చేయాలి, పనులు చేయాలంటే చదివిన చదువంతా నిరర్థకమైతుంది, ఉపయోగం లేకుండా పోతుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నా, మా చెల్లెమ్మలకు తమ్ముళ్లకు చదువు అయిపోయినాక 2 ఏళ్లు ప్రత్యేక హాస్టల్ కట్టి, లేదా ఇదే హాస్టల్లో 2 ఏళ్లు ఉంచి కోచింగ్ సెంటర్లు ఇప్పించి, కేంద్ర ప్రభుత్వ జాబులు ఉన్నాయి, రాష్ట్ర ప్రభుత్వం జాబులు ఉన్నాయి.